బతికుండగానే వేలాడదీసినప్పుడు ఎందుకు మనం సపోర్ట్ చేయాలి? సపోర్ట్ చేయకూడదు అలాంటి వాటిని. అలాంటి వాటిని మనం ఎలా ఎంకరేజ్ ఎలా ఎంకరేజ్ చేస్తాం? అది కప్పేస్తున్నారు వాళ్ళు నిజాన్ని. సరే, ఇప్పుడు మనం కంప్లైంట్ చేసుకుంటూ మనం ఎంతసేపు ఇప్పుడు రియాక్ట్ అవ్వడం, అందరూ రియాక్ట్ అవుతారు, నేను కూడా రియాక్ట్ అవుతా. నిజంగానే నిజంగానే మానవత్వం మనకుంటే ఐపీఎల్లో ఎవరు ముస్తాఫిజుర్ రెహమాన్ అంటే ఎవరు బంగ్లాదేశ్ ప్లేయర్, ఎంత పది కోట్లు పెట్టుకున్నారు ఎంత? అదే నేను చెప్తున్నా కదండి, అక్కడున్న పొలిటీషియన్స్, న్యాయ వ్యవస్థలు, రక్షణ వ్యవస్థలు, ధర్మస్థానాలు, రాజ్యాలు, రా అక్కడ ఉన్న రాజ్యాంగం మొత్తం వాళ్ళకే సపోర్ట్ ఉంది. నిజాన్ని కప్పేస్తున్నారు కదా. అసలు ఒక మనిషిని మనం జస్ట్ మామూలుగా అగ్గిపెట్టి కాలుస్తేనే ఏదో అవతలోడికి హాని చేయాలంటేనే ఒకటి వంద సార్లు ఆలోచిస్తాం, అయ్యో వాడు ఏమన్నా అట్ట అవుతాడేమో అని చెప్పేసి. అలాంటిది ఒక మనిషిని అలా చెట్టుకు వేలాడదీసి చేయడం అనేది చాలా తప్పది, క్రూరమైన పని. సో అది
అతను చేసిన తప్పుకి ఇండియాలో కూడా సపోర్ట్ చేస్తున్నారు కదా! అంటే వాళ్ళు చేసిన తప్పులకి ఇండియాలో కూడా సపోర్టర్స్ ఉన్నారు కదా! కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కదా!
ఎవరు అదే అలాంటి వాళ్ళని మనం శిక్షించాలన్న ఫస్ట్. అలా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు యూట్యూబ్ అనేది ఏదైనా మీడియా కానీ, మీరే ఉన్నారన్న మీడియా మిత్రులు కానీ ఎవరైనా కానీ, మీడియా అనేది ఎందుకు చెప్పండి? ఫస్ట్ థింగ్ మీరు న్యాయానికి సపోర్టర్స్ కదా. అక్కడ న్యాయం ఏం ఏం జరిగింది చెప్పండి. ఒక మనిషిని బతికుండగానే వేలాడదీసినప్పుడు ఎందుకు మనం సపోర్ట్ చేయాలి? సపోర్ట్ చేయకూడదు అలాంటి వాటిని. అలాంటి వాటిని మనం ఎలా ఎంకరేజ్ ఎలా ఎంకరేజ్ చేస్తాం? సో దాని గురించి కేవలం ఇండియా కాదు, చెప్పాలంటే మీకు ఇజ్రాయెల్ దేశం కూడా రియాక్ట్ అయింది, తెలుసో తెలీదో నాకైతే తెలియదు, మీకు మీకు తెలుసో తెలీదో, ఇజ్రాయెల్ దేశం కూడా రియాక్ట్ అయింది దాని మీద. అలా చేయడం చాలా తప్పది, ఎందుకంటే ఒక మానవత్వం అనేది మంట కలిసిపోతుంది అలా చేయడం వల్ల.
అంటే గతంలో బంగ్లాదేశ్ వాళ్ళు మన హిందువులను కూడా చాలా మందిని క్రూరంగా, అంటే ఎవరైతే బ్రాహ్మిన్స్, వర్మాస్ వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళని కూడా ప్రీవియస్లో అలా జరిగింది, చంపారు, ఇలా తరిమి తరిమి కొట్టారు.
అవునవును అవునవును
మన మన గవర్నమెంట్ ఎందుకని చెప్పేసి ఈ విషయంలో ఇలా ఎన్నిసార్లు జరిగినా కూడా రియాక్ట్ అవ్వడం లేదు
అవునవును తరిమితో వన్ థింగ్ చెప్తున్నానండి, ఇప్పుడు బంగ్లాదేశ్ అనేది మన దేశం కాదు, అంటే ఒకప్పుడు మన దేశమే, కాకపోతే బంగ్లాదేశ్ తర్వాత స్వతంత్రం వచ్చినాక వాళ్ళకంటూ కొత్త రాజ్యం ఉంది, రాజ్యాంగం ఉంది, అన్నీ ఉన్నాయి. సో అలాంటి దేశాల్లో మనం ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఒకటి ఉంది, యూఎన్ఓ అని చెప్పేసి ఒకటి ఉంది. ప్రతిదీ మనది. మనకి ఏంటంటే ఇప్పుడు మన అవతల వారి మీద రియాక్ట్ అయ్యామనుకోండి, యూఎన్ఓలో కంప్లైంట్ ఇచ్చేస్తారు ఎవరో, అదే యూఎన్ఓలో కంప్లైంట్ వెళ్తుంది ఫస్ట్. అక్కడికి వెళ్ళి ఏమని చెప్తారంటే ప్రపంచానికి భారత భారతదేశము శాంతి శాంతియుతాన్ని కో కోరు కోరు కోరుకోవడం లేదని చెప్పేసి అంటారు.
కోరుకుంటుంది.
అంటే మన మీద రియాక్ట్ అయినా, మన మీద దాడి చేయాలని చూసినా, అలాంటి వాళ్ళని హిందువుల మీద దాడి జరగాలని చూసిన తర్వాత మన మీద ప్రతిదాడి చేసినా ఐక్యరాజ్య సమితిలో వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. ఏమని? భారతదేశం చూసారా ప్రపంచానికి, భారతదేశము బంగ్లాదేశ్ మీద దాడికి వచ్చింది, మా దేశంలో మేము జరిగిన చిన్న గొడవ వల్ల భారతదేశం వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఇలాంటి వాళ్ళని చెప్పేసి వాళ్ళు వాళ్ళే కొత్త సాక్ష్యాలు పుట్టిస్తారు. అప్పుడు ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు ఇదే బంగ్లాదేశ్లో అంత జరిగినా కూడా ఏ ఒక్క మీడియాను చూపించింది దాని గురించి? కేవలం ఇండియా మీడియా తప్ప ఎవరైనా చూపిస్తున్నారా బంగ్లాదేశ్లో? వాళ్ళ వాళ్ళ మీడియా వాళ్ళు ఉన్నారు కదా, అక్కడ ఉన్న పోలీసులు కానీ న్యాయాలు కానీ చట్టాలు ఉన్నాయి కదా, ఎవరైనా చూపిస్తున్నారు? ఎవరు చూపించట్లేదు. అది కప్పేస్తున్నారు వాళ్ళు నిజాన్ని. సరే, ఇప్పుడు మనం కంప్లైంట్ చేసుకుంటూ మనం ఎంతసేపు ఇప్పుడు రియాక్ట్ అవ్వడం, అందరూ రియాక్ట్ అవుతారు, నేను కూడా రియాక్ట్ అవుతా, నేను రియాక్ట్ అవుతా, ఎవరైనా రియాక్ట్ అవుతారు. రియాక్ట్ అవ్వడం విషయం కాదు అక్కడ.
అంటే రియాక్ట్ అవ్వడం అంటే ఇప్పుడు సి బంగ్లాదేశ్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసింది మన దేశమే, ఆయన ఫ్రీడమ్ ఇచ్చింది మన దేశమే.
మనమే నిజమే, మన దేశమే హెల్ప్ చేసింది. అంతెందుకండి, వాళ్ళకు ఉన్నటువంటి నేషనల్ యాంథమ్ కూడా రాసింది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారండి. My golden బంగ్లా రాసింది కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారే. మన దేశం వాళ్ళతో ఫ్రెండ్షిప్ కోసం మైత్రి ఎక్స్ప్రెస్ అని ట్రైన్ కూడా నడిపింది తెలుసా. అంత నడిపినా కూడా వాళ్ళు మనకి ఏం చేశారు చూడండి, వెన్నుపోటు పొడుస్తున్నారు.
ఇప్పుడు లేని టైంలో ఫైనాన్షియల్గా టైంలో కూడా మన ఇండియానే కదా సపోర్ట్ చేయాలి. అలాంటి టైంలో మన ఇండియా సపోర్ట్ చేయకుంటే మన ఇండియన్ గవర్నమెంట్
ఇండియాని చాలా సపోర్ట్ చేసింది. వాళ్ళకి ఇన్ఫ్లేషన్ వచ్చినప్పుడు కూడా మనమే సపోర్ట్ చేసాం బంగ్లాదేశ్. కానీ ఈ టైంలో ఒకటే చెప్తున్నా చూడండి, ఇప్పటి నుంచి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో ఇది చూస్తున్న వాళ్ళు ఐపీఎల్లో బంగ్లాదేశ్ ప్లేయర్స్ని మాత్రం ఆడియద్దండి. ఫస్ట్ థింగ్, నిజంగానే నిజంగానే మానవత్వం మనకుంటే ఐపీఎల్లో ఎవరు ముస్తాఫిజుర్ రెహమాన్ అంటే ఎవరు బంగ్లాదేశ్ ప్లేయర్, ఎంత పది కోట్లు పెట్టుకున్నారు, ఎంత నైన్ క్రోర్స్ పెట్టుకున్నారు ముస్తాఫిజుర్ రెహమాన్.
మీరు నైన్ క్రోర్స్.
ఏం అవసరం మరి? అది లేదా మరి ఆ మైండ్ లేదా వాళ్ళకి? ఎవరు కొన్నవాడికైనా? అక్కడ బంగ్లాదేశ్లో అంత ఘోరంగా జరిగినప్పుడు మళ్ళీ బంగ్లాదేశ్ ప్లేయర్స్ని ఐపీఎల్ ఎలా ఆడిస్తారు మరి? ముస్తాఫిజుర్ రెహమాన్ అనే వ్యక్తిని తొమ్మిది కోట్లు పెట్టుకున్నారు బంగ్లాదేశ్ ప్లేయర్ని. సో అక్కడేమైంది మరి? అంటే మనం సపోర్ట్ చేస్తున్నట్ట దాన్ని. సో బాయ్కాట్ బంగ్లాదేశ్ ప్లేయర్స్, ఇదే చెప్తున్నా, బంగ్లాదేశ్ ప్లేయర్స్ని మాత్రం ఆడిద్దండి ఐపీఎల్లో.
ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ మీరు ఏం చెప్పాలనుకున్నారు ఈ దీని పరంగా? మీరు
దీని పరంగా ఒకటి చెప్తున్నా చూడండి, ఫస్ట్ థింగ్ మనం ఏం చెప్పినా వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారు. ఫస్ట్ థింగ్ ఇప్పుడు రియాక్ట్ అవ్వడం అంటే రియాక్ట్ అవ్వచ్చు, కానీ తర్వాత ఏం జరిగింది అనేది మన చేతులు లేదు. సో దాని తర్వాత వాళ్ళు ఏం తీసుకునే స్టెప్పులు కానీ పై ఎత్తులు కానీ వాళ్ళ వాళ్ళ చేతుల్లో ఉంటాయి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, బంగ్లాదేశ్ ప్లేయర్స్ మాత్రం ఆడియద్దండి ఐపీఎల్లో. బంగ్లాదేశ్ ప్లేయర్స్ అనే వాళ్ళు ఐపీఎల్లో ఆడకూడదు.
అంటే అక్కడున్న పొలిటీషియన్సే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు ప్రజలకు.
అదే నేను చెప్తున్నా కదండి, అక్కడున్న పొలిటీషియన్స్, న్యాయ వ్యవస్థలు, రక్షణ వ్యవస్థలు, ధర్మస్థానాలు, రాజ్యాలు, రా అక్కడ ఉన్న రాజ్యాంగం మొత్తం వాళ్ళకే సపోర్ట్ ఉంది. నిజానికి కప్పేస్తున్నారు కదా. ఇప్పుడు ఇండియన్ మీడియా తప్ప ఎవరు చూపించట్లేదు, ఇండియన్ మీడియా తప్ప ఎవరు చూపించట్లేదు. మొన్న ఒక ఇజ్రాయెల్ కూడా ఒక పోస్ట్ పెట్టింది, బంగ్లాదేశ్ ఇలా జరుగుతుంది ఇలా చేయొద్దని చెప్పేసి. అంటే ఒక మనిషిని ఎలా చంపగలుగుతారు అంటే ఇజ్రాయెల్ ఏమి హిందూ దేశం కాదు, కానీ వాళ్ళు కూడా ప్రశ్నించారంటే మానవత్వం ఎలా కలిసి మంట కలిసిపోయినట్టే కదా.
అంటే ఇంకా కొంతమంది హిందీ ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఏమంటారంటే వాళ్ళకి ఫిబ్రవరి, మార్చ్ అట్లా ఆ టైంలో ఎలక్షన్స్ ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులు అక్కడ వాళ్ళకి అక్కడ ప్రజలకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
సో అదే సో సో నేను అదే చెప్తున్నా కదండి, ఇప్పుడు ప్రతిదీ అలాంటివి వస్తూనే ఉంటాయి. ఇది రాజకీయ నాయకులు చేసే కుట్ర అని చెప్పేసి ఒకటి ఒకటి అని చెప్పేసి. సరే, ఏ రాజకీయ నాయకులు అనుకున్నా ఏ మతాన్ని పక్కన పెట్టేసింది, అలా ఒక మనిషిని వేలాడదీసి అట్లా కాల్చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటే, బతికుండంగా కాల్చారంటే ఎంత ధైర్యం ఉండాలి అవతలోడికి. అంటే అక్కడ ఉన్న న్యాయ వ్యవస్థలు ఏం పనిచేయట్లేదా, చట్టాలు ఏం పనిచేయట్లేదా? మీరు జస్ట్ రోడ్డు మీద అలా బైక్ పక్కన పార్క్ చేసి పెట్టండి, నో పార్కింగ్ ప్లేస్లో పెట్టండి ఒకసారి, ఎన్ని వస్తాయి ఫైన్స్ ఇవన్నీ వేస్తారు కదా. మరి అక్కడేమైనా మరి ఒక మనిషిని వేలాడదీసి చంపే చేసేంత ఏం అవసరం వచ్చింది? సో అది
ఇంకా నార్మల్ అమ్మాయిల్ని కూడా అక్కడ తిరిగే వాళ్ళని కూడా ఆటోలో వేసి కొ- కొడుతున్నారు అట్లా ఆ న్యూస్ కూడా వస్తుంది.
సో అది నేను వినలేదు దాని గురించి. సో నేను ఒకటే చెప్తున్నా, బంగ్లాదేశ్ ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో ఐపీఎల్ ఆడడానికి వచ్చేవాళ్ళు, వాళ్ళు మాత్రం ఆడియద్దండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
ఐపీఎల్‌లో ఆడకపోతే ప్రాబ్లమ్ రెక్టిఫై అవుతుందా?
అది కాదు, అది ప్రాబ్లం అనేది రెక్టిఫై అవ్వాలంటే మనమేం వాళ్ళ దేశంలో లేవు, వాళ్ళు మన దేశంలో లేరు ఫస్ట్ థింగ్. సో మనం రెక్టిఫై చేసుకోవాలంటే వాళ్ళ దగ్గర ఉన్న అన్ని బ్యాన్ చేయాలి ఫస్ట్ థింగ్. అట్లీస్ట్ మనం బ్యాన్ చేయాలి. వాళ్ళకేం మనం చాలా వరకు మనమే ఎక్స్పోర్ట్ చేస్తున్నాం బంగ్లాదేశ్కి, మనమే వాళ్ళకి ఇస్తున్నాం చాలా వరకు, చాలా అంటే చాలా మనమే ఇస్తున్నాం.
మనమే చాలా ఇస్తున్నాం కాబట్టి అవన్నీ మనం కట్ చేసుకోవడం తప్పేమని చెప్పండి. ఒకరు మనకి తప్పు ఒకరు మనకి ఇబ్బంది పెట్టినప్పుడు వాళ్ళకి మనం ఇన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు. సో బంగ్లాదేశ్ ప్లేయర్స్ ఎవరైతే ఐపీఎల్ ఆడతారో, ముస్తాఫిజుర్ రెహమాన్ కాకపోతే ఎవరైనా ఉన్నారు కదా, మొన్నటిదాకా ఆడిచ్చాం కదా. సో మనకి నిజంగానే మానవత్వం ఉంది, నిజంగానే మనం ఏదో రియాక్ట్ అవుతున్నాం కదా, మరి ఇది చేసి చూపించండి చాలు, ఏం అవసరం లేదు. బంగ్లాదేశ్ ప్లేయర్స్ని ఐపీఎల్ ఆడిద్దండి, దాన్ని మించింది లేదు. ముస్తాఫిజుర్ రెహమాన్ పది కోట్లు పెట్టుకోవడం, షకీబుల్ హాసన్ ఐదు కోట్లు పెట్టుకోవడం, మళ్ళీ కంబ్యాక్ ఇస్తున్నారని చెప్పేసి అన్నాం, ఇవన్నీ వేస్ట్. నిజంగానే ఉందా నీతి నిజాయితీ ఉందా, మీకు న్యాయం ఉందా, ఏదైనా కానీ ఐపీఎల్ ప్లేయర్స్ మాత్రం ఆడేద్దండి చాలు.